సరిగా పట్టుకోండమ్మా. కొంచెం బ్యానర్ దించమ్మా, కొంచెం బ్యానర్ దించండి. ఓకే ఓకే, చేతులు ఎత్తున్నాను. రండమ్మా, రండి, ఇక రండి, నడవండి. కూటమి కూటమి రమ్మనే చెబుతున్నా నేను. గుంపు కాదు, నడవమనే చెబుతున్నా.
వేసావా? తీసావా?
ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే దౌర్జన్యాలు, అఘాయిత్యాలు, బాలికల మీద జరిగే వీటన్నిటినీ వాళ్ళు అడ్డుకోవట్లేదు. ప్రభుత్వంలో ఉండి మనము ఏ ఒక్క పార్టీకో ముఖ్యమంత్రి కాదు కదా, రాష్ట్రం అంతా రాష్ట్ర ప్రజల్ని ఆదుకుంటారనే కదా ఆ రోజు జనం ఓట్లేసి గెలిపించింది. అలా ఎక్కడా జరగట్లేదు. ఆడవాళ్ళ మీద, మహిళల మీద జరిగే అఘాయిత్యాలను ఎవరూ పట్టించుకోవట్లేదు. వాళ్ళు డైవర్టింగ్ పాలిటిక్స్ కోసము ఏదేదో చేసుకుంటా ఉన్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు, కానీ మహిళల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మేము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం అది జరగట్లేదు అనేది మా వాదన. మహిళల మీద జరిగే అగాత్యాల కోసం మేము ఈరోజు నిరసన తెలుపుతా మా మహిళలు అంతా అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నా పేరు మాధవి, కొండేపి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు కూటమి ప్రభుత్వము ఎంత దౌర్జన్యంగా ప్రతి ఒక్కళ్ళు మహిళల మీద కానీ, అలాగే ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వాయిస్ ఉన్న వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళని కేసు పెట్టి లోపలకు తోయటం కానీ, ఇలాంటి అరాచకాలు ఎంతో ఎన్నో రోజులు సాగవు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన రెడ్డి బుక్కు రెడ్డి బుక్కు అని చెప్పి ప్రతి ఒక్కరిని భయోత్తులను చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మహిళలు ఏదం నాటికి ముందుకు రాకుండా అయిపోతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ చట్టం పెట్టి ప్రతి ఒక్కళ్ళకి సెల్లు ద్వారాగానే ప్రతి ఒక్కళ్ళకి భద్రత కల్పించారు. ఈ ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి భద్రత లేకుండా చిన్న చూపు చూసి హత్యలు అగాత్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ అరికట్టాలని మేము మహిళలందరం కోరుకుంటున్నాం.